ఏపీ రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో అనేక చోరీల కేసుల్లో నిందితులైన ఆలమూరు మండలం చింతలూరుకు చెందిన ఉండి శివసుబ్రహ్మణ్యం, భీమవరానికి చెందిన పందిరి వెంకటనారాయణ కలిసి గత ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరంలో దేవగుప్తం వీవ వెంకట సత్య శ్రీనివాస్ అనే బంగారు వ్యాపారి ఇంట్లో భారీ చోరీ చేశారు. రావులపాలెం పోలీసులు ఈ కేసుపై లోతుగా దర్యాప్తు చేస్తున్న సమయంలో ఈ దొంగల ద్వయం చోరీల గుట్టు రట్టయింది. ఉండి శివ సుబ్రహ్మణ్యం రావులపాలెం పోలీసులకు చిక్కాడు. రెండో దొంగ పందిరి వెంకట నారాయణ పరారీలో ఉన్నాడు. లక్ష్మీ పోలవరం చోరీకి సంబంధించి పట్టుబడ్డ శివసుబ్రహ్మణ్యం నుంచి పదిహేను పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల విలువైన నూట డెబ్బై రెండు పాయింట్ ఆరు ఆరు ఒక గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. శివసుబ్రహ్మణ్యం ఇరవై చోరీల కేసులు, వెంకటనారాయణ నలభై చోరీ కేసులు నిందితులుగా ఉన్న పాత నేరస్తులు. ఈ చోరీలకు సంబంధించి వివరాలను S P B Krishnarao, A S P A V R B P Prasad, Kothapeta D S P Sunkara Muralimohan, Ravulapalem C I M Shekhar బాబుతో కలిసి జిల్లా ఎస్పీకి వివరించారు.
ప్రాపర్టీ అఫెన్స్ మనకి లక్ష్మీ పోలవరం విలేజ్లో జరుగుతుంది. సో డి శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి ఒక త్రీ డేస్కి వెళ్తారు. సో ఆ క్రమంలో రాత్ర ఈ అఫెన్స్ అనేది జరుగుతుంది. సో దాదాపుగా two forty grams gold and one point two lakh cash ఆ రోజు దొంగ దొంగిలింపబడుతుంది. సో దాని తర్వాత ఇమీడియట్గా మన కేసు రిజిస్టర్ చేసి దాన్ని దర్యాప్తు చేసి మనకు కొన్ని క్లూస్ వస్తాయి ఆ రోజు సీన్లో. అలాగే ఇటువంటి అఫెన్స్ ఎవరు చేస్తారనేది కూడా పరిగణలో కూడా కొంచెం క్రైమ్ టీమ్, అలాగే మన రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా దీనిపైన దర్యాప్తు చేసి మనకి రీసెంట్గా ఉండి శివసుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తి పైన అనుమానంతో ఆయన్ని పట్ల ఇన్ఫర్మేషన్ పెట్టి మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆయన దగ్గర నుంచి one seventy two grams gold intact property మనం రికవర్ చేస్తాం. అలాగే రిమైనింగ్ గోల్డ్ కూడా ముతూత్ కంపెనీలో ఆయన తాకట్టు పెట్టి ఉన్నారు. సో వాళ్ళకు కూడా తగు నోటీస్ ఇచ్చి డ్యూ ప్రొసీజర్ ద్వారాగా అది కూడా ఫర్దర్గా రికవరీ చేస్తాం. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో, ఎంటైర్ డిటెక్షన్లో సిఐ రావులపాలెం టౌన్ సిబ్బంది అండ్ క్రైమ్ టీమ్ చాలా బాగా పనిచేశారు. సో ఒక మంచి కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఉండి శివసుబ్రహ్మణ్యం, ఆయనతో పాటు పందిరి వెంకటనారాయణ. సో మన అదుపులో ఇప్పుడు ఉండి శివసుబ్రహ్మణ్యం ఉన్నారు. పంది పందిరి వెంకటనారాయణ పైన గాలింపు చేస్తూ ఉన్నాం. త్వరలో ఆయన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.